Hi viewers, welcome to Telugu Wallet. Power star Pawan Kalyan deputy C M Pawan Kalyan చేరుకోవడమైనా చూడడమైనా సాధారణ మనుషులకు అసాధ్యమైనదే అనిపిస్తుంది. కానీ చేరుకుంటే ఎంత ఖుషైతం. అయితే ఓ పిల్లాడికి ఇది సాధ్యమైంది. అది కూడా ఇంటర్మీడియట్ చదివే వ్యక్తి. విజయనగరం జిల్లాకు చెందిన ఇంటర్మీడియట్ విద్యార్థి రాజాపు సిద్ధు బ్యాటరీతో నడిచే సైకిల్ను తయారు చేశాడు. అది కూడా అతి తక్కువ ఖర్చుతో. ఈ విషయం తెలుసుకున్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అటవీ పర్యావరణ సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రి రాజాపు సిద్ధును ప్రత్యేకంగా అభినందించారు. వినూత్న ఆలోచనతో సరికొత్త ఆవిష్కరణకు రూపం ఇచ్చిన సిద్ధు గురించి సామాజిక మాధ్యమాల ద్వారా తెలుసుకొని అతన్ని మంగళగిరిలోని క్యాంపు కార్యాలయానికి పిలిపించుకొని మరి ప్రత్యేకంగా మాట్లాడారండోయ్. అయితే సిద్ధు ఆవిష్కరించిన సైకిల్ని స్వయంగా నడిపారు కూడా. అతని ఆలోచనలు తెలుసుకొని అబ్బురపడ్డారు. సిద్ధు రూపొందించిన ఈ గ్రాసరీ గురు వాట్సాప్ సర్వీస్ బ్రోచర్ చూసి ప్రత్యేకంగా అభినందించారు. అతని ఆలోచనలకు మరింత పదును పెట్టాలని ఆకాంక్షిస్తూ లక్ష రూపాయల ప్రోత్సాహకం కూడా అందించారు. అయితే ఈ సందర్భంగా బ్యాటరీ సైకిల్ పై సిద్ధుని కూర్చోబెట్టుకుని నడిపారు పవర్ స్టార్ pawan kalyan. Vizianagaram జిల్లా జాడవారి కొత్తవలస గ్రామానికి చెందిన సిద్ధు సుదూరంలో ఉన్న కాలేజీకి వెళ్లేందుకు స్వయంగా ఒక ఎలక్ట్రిక్ సైకిల్ని తయారు చేశాడు. మూడు గంటలు బ్యాటరీ ఛార్జ్ చేస్తే ఎనభై కిలోమీటర్లు ప్రయాణించగల ఈ సైకిల్ సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఇక pawan kalyan నటిస్తున్న సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం pawan kalyan నటించిన హరిహర వీరమల్లు అయితే జూలై ఇరవై నాలుగున ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమైపోయింది. రెండేళ్ల గ్యాప్ తర్వాత వస్తున్న సినిమా కావడంతో pawan kalyan అభిమానులందరూ కూడా వీరమల్లు రాక కోసం వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తున్నారు. ఇక జాగర్లమూడి క్రిష్, జ్యోతి కృష్ణ సంయుక్తంగా తెరకెక్కించిన ఈ పీరియాడికల్ యాక్షన్ ఎంటర్టైనర్లోని నిధి అగర్వాల్ హీరోయిన్ గా నటిస్తున్నారు. అలాగే బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ కూడా మరో కీలక పాత్రలో మెరిశారు. చూడాలి మరి హరిహర వీరమల్లు ఎటువంటి విజయాన్ని అందుకోబోతోంది అని.